ఎన్ని నిందలు, బాధలు, కరువు కాటకం వచ్చిన, శత్రువులు మనలను బాధిస్తున్నా, నిందిస్తున్నా, అపహాస్యం చేస్తున్నా, ఎగతాళి చేస్తున్నా కదా, వాళ్ళ తలలు ఆడిస్తున్నా కదా, ఆ రీతిగా దూషిస్తున్నా అంట, మనకు అవమానం కలిగినా, మన ముఖము సిగ్గుపరచబడినా ఆయన అంటాడు, దేవునిని నిన్ను మరిచిపోలేదయ్యా నేను అంటున్నాడు. నీ నిబంధనను మీరి మేము ద్రోహులము కాలేదయ్యా అని మాట్లాడుతాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, మన జీవితంలో వచ్చేటువంటి వీటన్నిటి నిందలు, బాధలు, అపహాస్యాలు, ఎగతాళి, మరి దూషణలు, మరి శత్రువులు మనం చూసి తలాడించడం, శత్రువులు అవమానపరచడం, మనకు ఒకవేళ తల సిగ్గు ముఖము కమ్మినప్పుడు సిగ్గు వచ్చిన, ఇవన్నీ కలిగిన మనం దేవునిని విడిచిపెట్టకూడదని. యోబు ఎలాగా ఎన్ని శ్రమలు వచ్చినా దేవుని విడిచిపెట్టకుండా దేవునిని స్తుతించాడు, దేవునిని మహింపరిచాడు, కొనియాడాడు, నిరీక్షణ ఉంచాడు. అలాగే మనం కూడా ఉండాలని కోరహు కుమారులు కూడా, మేము అలా ఉన్నా, మాకు అన్ని బాధలు వచ్చినా నిన్ను మర్చిపోలేదయ్యా, మేము మర్చిపోలేదు, నీ నిబంధన మీరి మేము ద్రోహులం కాలేదు అని దేవునితో వాపోతున్నాడు అన్నాడు. దేవునికి మహిమ కలుగున. మా హృదయం వెనుక మరలిపోలేదు, మా అడుగులు నీ నీతి మార్గమును విడిచి తొలగిపోలేదు అంటున్నాడు. మా హృదయం నిన్ను విడిచిపోలేదు, మేము నిన్ను మర్చిపోలేదు, మేము ద్రోహులము కాలేదు, నీ నిబంధన మర్చిపోలేదు, నిన్ను మర్చిపోలేదు, మా హృదయంలో వెనుకకు, మా హృదయాలు వెనుకకు తిరగలేదు, మా అడుగులు నీ మార్గం విడిచి తొలగిపోలేదు అని కోరహు కుమారులు అంటున్నట్టుగా మన జీవితాల్లో కూడా ప్రియులారా, ఇవన్నీ మన మీదకి వచ్చినప్పుడు మనము దేవునిని మర్చిపోకూడదని దేవుని వాక్య భాగం. రెండోది, ఆయన నిబంధన మర్చిపోకూడదు. ఒకటి దేవుని మర్చిపోకూడదు, ఆయన నిబంధన అంటే ఆయన ఇచ్చిన వాగ్దానాలు మర్చిపోకూడదు, ఆయన ఆజ్ఞలు మర్చిపోకూడదు, ఆయన కట్టడలు మర్చిపోకూడదు, ఆయన ఆజ్ఞలు అనుసరిస్తూ నడుచుకోవాలని, నిబంధన మర్చిపోకుండా ఈ లోకంలో నడుచుకోవాలని. ఆ తర్వాత మనం హృదయం వెనుకకు తప్పిపోవాలి, వెనుకకు అంటాడు ఇక్కడ ఏమంటున్నాడు, మా హృదయము వెనుకకు మరలిపోలేదు, మేము వెనుకకు తిరగలేదయ్యా, మా అడుగులు నీ మార్గం విడిచి తిరగలేదు. అవును, అంటే నువ్వు నడవటము, నువ్వు ఆలోచనలు కదా, ఇవన్నీ కూడా నిబంధన మర్చిపోలేదు, నిన్ను మర్చిపోలేదయ్యా. దాని అర్థం ఏంటంటే మా హృదయం వెనుక మర్చిపోలేదంటే మా మనసులో కూడా మేము ఆలోచన చేయలేదు నిన్ను గురించి. ఆ తర్వాత మేము మా అడుగులు, మా నడకలో కూడా, మా మార్గంలో, మా నడకలో కూడా మేము తప్పిపోలేదయ్యా అని ఆ కీర్తనకారుడు తెలియజేస్తున్నట్లుగా మనం కూడా ఎప్పుడు శ్రమలు వచ్చినప్పుడు దేవుని మర్చిపోకూడదని, దేవుని నిబంధనను మర్చిపోకూడదని, ఆ హృదయంలో దేవునికి ఆయాసకరంగా ఆలోచన చేయకూడదని, మనం నడిచే నడతలలో కూడా మంచిగా నడవాలని మంచి మార్గము కదా దేవుడు యిర్మీయా గ్రంథంలో అంటాడు, పురాతన మార్గము నిలిచి చూడండి, మార్గములో నిలిచి చూడండి, పురాతన మార్గంలో నిలిచి చూడండి, మంచి మార్గం, మేలు కలుగు మార్గం మీద దాన్ని అనుసరించి నడుచుకోమంటాడు కీర్తన యిర్మీయా గ్రంథంలో. దేవునికి మహిమ కలుగు. కాబట్టి మంచి మార్గంలో మనం నడవాలని, మంచి ఆలోచనలు కలిగి ఈ లోకంలో దేవుని విషయంలో ఉన్నతమైన ఆలోచనలు కలిగి నడవాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆ తర్వాత ఆయన 19వ వచనంలో, అయితే నక్కలున్న చోట నీవు మమ్మల్ని బహుగా నలిపి ఉన్నావు, గాఢాంధకారం చేత మమ్మల్ని కప్పి ఉన్నావు. మా దేవుని నామను మేము మరిచి ఉన్న ఎడల, అన్య దేవతలతో మా చేతులు, అన్య దేవతల తట్టు మా చేతులు చాపి ఉన్న ఎడల, హృదయ రహస్యములు ఎరిగిన దేవుడు ఆ సంగతి పరిశోధింపక మానున? దేవునికి మహిమ. అలా అంటున్నాడు, దేవుని నామాన్ని కూడా మర్చిపోలేదు అంటున్నాడు. దేవుని మర్చిపోలేదు, దేవుని నామమైన క్రీస్తును కూడా ఈ లోకంలో మనం మర్చిపోకూడదు. క్రీస్తు యేసు నామమునందే మనకు నిత్య జీవమని దేవుని వాక్యం. ప్రభునందు విశ్వాసం ఉంచితేనే మనకు నిత్య జీవము. కుమారుని యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవము గలవాడు. అన్ని నామముల కంటే పైనున్న నామం యేసుక్రీస్తు నామం. ఆ నామమునందే రక్షణ పొందాలి. ఆ నామమే ఉన్నతమైన నామం, అన్ని నామముల కంటే పైన నామం యేసు నామమునందునే రక్షణ. కాబట్టి ఆ నామాన్ని మర్చిపోకూడదని దేవుని వాక్యం అంటుంది. ఆ తర్వాత అన్య దేవతల తట్టు మన చేతులు చాపకూడదని మాట్లాడుతున్నాడు. అన్య దేవతలు అంటే లేని వాటిని, దేవుళ్ళు కాని వారిని దేవుళ్ళుగా ఆరాధించేటువంటి స్థితి. చేతులు చాపకూడదు అంటే అన్యజనులు అన్య దేవతల తట్టు చేతులు చాపకూడదు అంటే ఆ రీతిగానే అంటే ఏమీ చేయలేని దేవుడు కాని వారి తట్టు నీ మనసును త్రిప్పుకోకూడదు. సహాయం చేయని మనుషుల వైపు నీ చేతులు ఎత్తకూడదు. అందుకే యజమానురాలు తన దాసి తన యజమానురాలు వైపు చేతులు ఎత్తినట్టుగా, దాసుడు తన యజమానుల వైపు చేతులు ఎత్తినట్టుగా మనం దేవుని తట్టు మన చేతులు ఎత్తాలి కానీ కదా మనుషుల వైపు చూడకూడదని దేవుని వాక్యం బాగా ఉంటుంది. మనుషుల వైపు చూడకూడదు, ఏమి చేయలేనటువంటి కానటువంటి వారిని వారి వైపు, దేవతల వైపు కూడా మన చేతులు చాపకూడదు, రాజుల వైపు చాపకూడదు, మనుషుల వైపు చాపకూడదు. ఎందుకంటే లేఖనాల్లో ఒక మాట ఉంటే ఏముందంటే, మనుషులు రాజులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు, మనుషులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అంటాడు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి మనుషుల వైపు చేతులు ఎత్తకూడదు, రాజుల వైపు చేతులు ఎత్తకూడదు, ఈ లోక సంబంధమైన దేవతల వైపు చేతులు ఎత్తకూడదని మేము అలా చేయలేదయా అని కీర్తనకారుడు గాను. ఇన్ని బాధలు మాకు వచ్చినా, నీవు మా వెంట రాకపోయినా, మమ్మల్ని నిందించుటకు అపవాదికి అవకాశం ఇచ్చిన, శత్రువులకు మమ్మల్ని నలుపు చోట నక్కలున్న చోట పండుకొన చేసిన అంటాడు ఇక్కడ. నక్కలున్న చోట నీవు మమ్మల్ని బహుగా నలిపి గాఢాంధకారం లాంటి గాఢాంధకారములో చేత మమ్మల్ని కప్పి ఉన్న అంత చీకటి అన్ని శ్రమలు మాకు వచ్చిన మేము నిన్ను విడిచిపెట్టలేదయ్యా, నిన్ను మర్చిపోలేదయ్యా.
నీ నిబంధనను మర్చిపోలేదయ్యా, నీ నిబంధన మీరు ద్రోహులు కాలేదయ్యా అంటున్నాడు. మా హృదయం వెనక్కి తీయలేదయ్యా, మా అడుగులు నీ మార్గంను విడిచి తొలగలేదయ్యా అని చెప్పేసి, నీ నామం నేను ఎన్నడూ మరిచిన వాళ్ళం కాదు, మా చేతులు అన్ని దేవతల తట్టు మేము ఎత్తిన వారము కాదని మాట్లాడుతూ, ఒకవేళ చాచి ఉన్న ఎడల కదా, హృదయ రహస్యములు ఎరిగిన దేవుడు ఆ సంగతి పరిశోధింపక మానునా అంటున్నాడు. అవును, మనం మనుషులను లక్ష్య పెట్టిన ఎడల వాళ్ళ సహాయం కోసం మనం వెళితే దేవుడు ఖచ్చితంగా హృదయ రహస్యములు ఎరిగిన దేవుడు పరిశోధిస్తాడని, తీర్పు తీరుస్తాడని దేవుని దాని అర్థం పిల్లరా. కాబట్టి హృదయం, నీ మనసు, నీ హృదయం ఏం ఆలోచిస్తుందో దేవుని తెలుసు. ఎవరి వైపు ఎవరి మీద ఆనుకోవాలని ప్రయత్నం చేస్తుందో దేవుని తెలుసు. కాబట్టి అలాగా ఉండకూడదని దేవుని వాక్యం సెలవిస్తుంది. హృదయ రహస్యములు ఎరిగిన వాడు దేవుడు, హృదయాలను పరిశోధించేవాడు దేవుడని ఆయన తప్పక పరిశోధింపక మానునా అని మాట్లాడుతున్నాడు. కాబట్టి మనమంట దేవునిని బట్టి అతిశయం, దినమెల్లా మేము దేవుని యందు అతిశయపడుచున్నాం, నీ నామను బట్టి మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నామని మాట్లాడుతున్నాం. మా శత్రువుల చేతులను మమ్మల్ని రక్షించువాడవు నీవేనని కీర్తనాకారుడు గానం చేస్తున్నట్లుగా దేవుని పిల్లలారా, మనం కూడా మనల్ని రక్షించేవాడు. ఎన్ని కష్టాలు వచ్చినా మనల్ని రక్షించు, ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని అపహాస్యాస్పదంగా మనం ఉన్నా, ఎగతాళికి కారణంగా ఉన్నా, తలలాడిస్తున్నా కదా, ఇంకా మనల్ని నక్కల నుంచి పొడుగు చీకటి గాఢాంధకారం లాంటి కష్టాలు మనల్ని కమ్మినా మనల్ని విడిపించేవాడు మన దేవుడని ఏం చేయాలంటే మనం ఆయన నామమును బట్టి అతిశయించాలంట. దినమెల్లా మేము దేవుని యందు అతిశయపడుచున్నాం అంటున్నాడు. నీ నామమును బట్టి మేము నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామని గానం చేస్తున్నట్లు మనం కూడా దేవునిని బట్టి అతిశయించాలి. దేవుని వైపు చేతులు ఎత్తాలి, దేవుని బట్టి అతిశయించాలి. మన పోషణ, మన పోషణాధారం, మన క్షేమాధారం, మన నీతికి ఆధారం, మన రక్షణాధారం, మన నీతికి ఆధారం ఆయనే. కాబట్టి ఆయనను బట్టి మనం అతిశయించాలి. ఆయన మన శత్రువులు చేతి నుంచి రక్షించేవాడు ఆయన కాబట్టి ఆయన బట్టి మనం అతిశయించాలని దేవుని వాక్య భాగంలో మనం చూస్తున్నాం ప్రియులారా. కాబట్టి దేవుని నామమును మర్చిపోకూడదు. అన్యుల వైపు, అన్య దేవతల వైపు, మనుషుల వైపు మన చేతులు చాపకూడదు. అలా చాపినట్లయితే దేవుడు మనకు పరీక్షించి తీర్పు తీరుస్తాడని, మనం ఆయన చూస్తాడని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ తర్వాత అంటున్నాడు, నిన్ను బట్టి దినమెల్ల మేము వధింపబడుచున్న వధకు సిద్ధమైన గొర్రెలమైన ఎంచబడిన వారం ప్రభా మేల్కొనుము, నీవెలా ఇది లెమ్ము, నిత్యము మమ్మను విడనాడకము అని ప్రార్థన చేస్తున్నా. అయ్యా మమ్మల్ని విడిచిపెట్టొద్దయ్యా అని మాట్లాడు. దినమెల్లా మేము వధించబడుతున్నాం, వధకు సిద్ధమైన గొర్రెల్లాగా ఉన్నాం.
మేము ఎంచబడుతున్నాం, అలా అనుకుంటున్నామయ్యా. చూస్తే మనుషుల దృష్టికి మేము అలా ఉన్నాం. కాబట్టి మమ్మల్ని మర్చిపోవద్దు, విడిచిపెట్టొద్దు అని ఆ కీర్తనగాడు గానం చేస్తున్నట్లుగా, నీవేళ మమ్మల్ని మరిచి ఉన్నావు, మా ప్రాణము నేల కృంగి ఉన్నది, మా శరీరము నేల పట్టి ఉన్నది, మా సహాయం నాకు లెమ్ము, నీ కృపను బట్టి మమ్మల్ని విమోచు. దేవునికి మహిమ కలుగును. చివరి అంటున్నాడు, మా సహాయకుడవు నీవే నాయన, నీ కృపను బట్టి మమ్మల్ని విమోచింపమని మాట్లాడుతున్నట్లుగా దేవుడి కీర్తన చూద్దాం. ఈ లోకంలో మనల్ని శత్రువుల నుంచి విడిపించేవాడు, ఆ నిందల నుంచి, బాధల నుంచి విడిపించేవాడు, చీకటి నుంచి విడిపించేవాడు, నక్కలను బట్టి నక్కలు ఉన్న చోట పండుకున్న వాటి నలిపి ఉన్న స్థితిలో విడిపించేవాడు, గాఢాంధకారం వచ్చిన విడిపించేవాడు, శత్రువులు నుండి విడిపించేవాడు దేవుడని మనము మర్చిపోకుండా నిత్యం ఆయనను బట్టి అతిశయించాలని మనం దేవునిని ఘనపరుస్తూ ఉండాలి. ఇక ప్రార్థించాలి, మా సహాయం నాకు లెమ్ము, నీ కృప చొప్పున నీ కృపను బట్టి మమ్మను విమోచింపుమని మాట్లాడు. దేవునికి మహిమ కలుగును. కాబట్టి చూద్దాం, దేవుడే మన సహాయకుడు. ఎవరంట? ఏ విషయంలోనైనా దేవుడే మన సహాయకుడు అంటు.